నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే, మంగళవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో పర్యటించి 45 లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన నిర్వహించిన రాష్ట్ర IT, పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పాల్గొన్నారు.
మన మంత్రివర్యులు, మన జాయింట్ కలెక్టర్ మయాంక్ సింగ్ అగర్వాల్, అలాగే జె కార్తీక్ రావు.
ఇటు చూడండి. ఒక ముక్త కంఠంతో గతంలో నెలకొల్పినటువంటి ఘనత గౌరవ శ్రీధర్ బాబు వర్గానికి, ఏ ఒక్క పాట శ్రీధర్ బాబు గారికి విద్యార్థుల పక్షాన, అదేవిధంగా మంథని నియోజకవర్గ ప్రజల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
క్రీడా పోటీలకు సంబంధించిన ఏరియా కమిటీ మెంబర్స్కి, అధ్యక్షుల వారికి, మీ అందరికీ తెలుసు, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయానా విద్యాశాఖ మంత్రిగా, క్రీడలకు సంబంధించిన శాఖ మంత్రిగా చాలా కేంద్రీకరించి ఈరోజు ప్రధానంగా విద్యకు, క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆలోచన చేస్తూ మా ప్రభుత్వం ముందుకు నడుస్తా ఉంది. దానిలో భాగంగానే మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు, ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరి పోటీ ప్రపంచంలో మన తెలంగాణకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు యావత్ దేశంలోనే, ప్రపంచంలోనే పోటీలలో ముందంజలో ఉండాలని ఒక ఆలోచన దృక్పథంతో ఈరోజు విద్యకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు నడిపిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, మన ప్రాంతానికి సంబంధించి ఇప్పుడే మీ ఆదర్శ పాఠశాలలకు సంబంధించిన కరెస్పాండెంట్ గారు మరి చాలా కష్టపడి ఈ మారుమూల ప్రాంతంలో మరి గిరిజనులు, బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా బాగా చదివిపించాలని ఆంగ్ల మాధ్యమంలో మరి చదువులు అందిస్తూ ప్రతి ఒక్కరం కూడా హైదరాబాద్లో కానీ ఢిల్లీలో చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు సరిసమానంగా పోటీలో నిలబెట్టాలనే ఆకాంక్షతో ముందుకు నడిపిస్తా ఉన్న ఈ కరెస్పాండెంట్ సోదరులకు, దాంట్లో చదువులు చెప్పే మరి టీచర్లకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వారికి ఐటీఐ, పాలిటెక్నిక్ కళాశాల రేపు రాబోయే కాలంలో మేము అందరికీ కూడా చెప్పాం, ఒక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఒక తలంపు ఉండే. దాని భాగంలోనే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మరి పక్కనే ఉన్న భూపాలపల్లిలో మెడికల్ కాలేజ్ ఉంది, 20 కిలోమీటర్లు కూడా లేదు అని ఈరోజు కొన్ని అంశాలు ముందుకు వచ్చినాయి. ఎప్పుడో ఇవాళ రేపో ఎల్లుండో ఎప్పుడో ఇక్కడ అనుకున్నది సాధించాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. దాంట్లో ముందుగానే నేను చెప్పని ఒక అంశం కూడా ఈరోజు కాటారం మండలంలో ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావాలని ఒక ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో సఫలీకృతులు అవుతాం. మేము పిచ్చోళ్ళు వాగినట్టు అరిచినట్టు నాకు ఆ ఆలోచన లేదు. నేను కొద్దిగా ఆలోచన చేసే మాట్లాడతా, ఏం మాట్లాడినా. ఈరోజు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, పిల్లలందరూ బాగా చదువుకోవాలి, బాగా ఎదగాలి, మాకంటే మంచి రీతిలో మంచి ఆలోచనతో ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ మీరందరూ బాగుంటే మేమందరం కూడా సంతోషిస్తాం. ఈరోజు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నానంటే ఈ ప్రాంతానికి సంబంధించిన నా ప్రజానికం ఎల్లప్పుడూ నన్ను ఆశీర్వదించి ఈరోజు ఒక స్థాయికి రెండో మారు మంత్రిగా చేసిన ఘనత ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన మా ప్రజానికాన్ని, మీ తల్లిదండ్రులది, మరి మా నాన్నగారి శ్రేయోభిలాషులు, అభిమానులది. నాకు వీలున్నంత వరకు నేను రాష్ట్రంలో మరి రాష్ట్రానికి సంబంధించి నా డిపార్ట్మెంట్కి సంబంధించి పనులున్నప్పటికీ తిరిగి మన ప్రాంతానికి ఏం చేయాలని ఆలోచన చేస్తాం. మన ప్రాంతానికి కీడే విధంగా చేయాలని ఆలోచన చేసేవారు కొంతమంది ఉన్నారు. ఎవరిని కొడదామా ఎవరిని చంపుదామా అని ఆలోచన చేసేవారి గురించి మాట్లాడడం. కానీ ఈరోజు నేను ఈ ప్రాంతానికి సంబంధించిన వారందరూ కూడా మంచి ప్రయోజకులు కావాలి, పిల్లలందరూ మంచి ఆలోచనతో పోవాలి. ఆ పేదవాడు ఎవరైతే ఆ కుటుంబాలు మిమ్మల్ని చదివిస్తా ఉన్నాయో మంచి ఉద్యోగాలు సాధిస్తే, ఆ తల్లిదండ్రుల ముఖంలో చిరునవ్వు చూస్తే మా అందరికీ కూడా ఆనందం. ఇక్కడ వేదికపై ఉన్న మా కరెస్పాండెంట్ సోదరులకే కానీ, ఆ ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తా ఉన్న అధ్యాపకులే కానీ, మరి ఆ ప్రిన్సిపల్ హెడ్ మాస్టర్స్కే కానీ ఆనందం కలుగుతుందని నేను మనవి చేస్తా ఉన్నా. చిన్నారులకి నేను ఇప్పుడు మనవి చేస్తా ఉన్నా, మీరు ఇచ్చిన అభిమానం కానీ, మీ తల్లిదండ్రులు చూపెడతా ఉన్న అభిమానం చదువుల విషయంలో ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతానికి సంబంధించి చదువులు అందుకోవాలని ఏదైనా ఇబ్బంది వస్తే ఈరోజు ఇక్కడ ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉంది ప్రధానంగా. రెండోది శ్రీధర్ బాబు ఉన్నాడని ధైర్యంగా చదువుకొని, పెద్ద చదువులు చదువుకొని, ప్రయోజకులుగా ఎదిగి ఉత్తీర్ణులై మన ప్రాంతానికి వన్నె తెచ్చే విధంగా పేరుగాంచే విద్యార్థిని విద్యార్థులుగా ఎదగాలని మనసారా ఆకాంక్షిస్తూ, దానికి తోడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఆలోచన చేస్తా ఉన్న స్కిల్ యూనివర్సిటీ, నైపుణ్యాలకు సంబంధించిన యూనివర్సిటీ. ఈరోజు ప్రతి ఒక్కరూ బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, ఉన్నత వర్గాలు, మైనారిటీ వర్గాలకు సంబంధించిన వారు ఒకటే దగ్గర చదువుకోవాలని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని అడవి సోమన్పల్లిలో మరి పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దానికి తోడు క్రీడలకు సంబంధించి ఇక్కడే కాటారం మండల కేంద్రంలో మరి ఇండోర్ బ్యాడ్మింటన్ స్టేడియాన్ని అతి త్వరలో నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం.